సో ఇప్పుడు ఏపీలో అయితే ఫైర్ మీద మన పొలిటికల్ కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు టూ పాయింట్ ఓ అయితే స్టార్ట్ చేయబోతున్నారు పాదయాత్రలో. మరి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తుందంటారు? అది ఏ మార్పును కోరుకుంటుందంటారు?
పథకాలన్నిటి మీద సూపర్ సిక్స్ మీద సూపర్ సిక్స్ లాగా టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ నడుస్తుందమ్మా. ఏది దొరకట్లే జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదైనా గవర్నమెంట్ని ఎదిరించడానికి కానీ, ఏదైనా అసెంబ్లీకి రాకపోయినా కానీ మీడియా ముందుకు వచ్చాయని మాట్లాడడానికి ఏదో ఒకటి ఒక సాహసం అనేది దొరకాలి. ఏది దొరకట్లేదు. ఓకేనా? అటు వైజాగ్ చూసుకున్నా, ఇటు అమరావతి చూసుకున్నా, ఎటు చూసుకున్నా కానీ పదమూడు జిల్లాల్లో పరుగులు అనేవి పరిగెడుతున్నవి. ప్రతి ఎమ్మెల్యేకి పని ఉంటుంది. ఉన్న నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు పని చేస్తున్నారు ఈరోజు. అదే ఫీలింగ్తో ఏం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే జనం అంటే బాగా అభిమానం ఉంది, జనంలో అభిమానం ఉంది, అభిమానం పోకుండా ఉండాలని చెప్పేసి కొద్దిగా ఓదార్పు యాత్రనే మొదలు పెడుతున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే కేసులు కేసులు మళ్ళీ ఏమైనా బయటికి తీస్తారేమో అని చెప్పేసి మనం అనుకుంటున్నారు చాలామంది. అది ఎంతమందికి జరిగితే ఏందనేది సమాచారం లేదమ్మా.
అంటే గతంలో చూసినట్టుంటే మనకి రెడ్ బుక్ ఓపెన్ చేసినప్పుడు మేము కూడా బుక్ ఓపెన్ చేస్తున్నాం, జగన్ టూ పాయింట్ ఓ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చారు కదా! మరి వాళ్ళని చూసి ఈయన అనుసరిస్తున్నారు అనిపిస్తుందా మీకేమన్నా?
నిన్న రీసెంట్గా ఏలూరు కార్యకర్తలు వెళ్ళి కొద్దిగా పీడీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని చెబితే న్యాయస్థానం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పాడు. దాన్ని బట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. న్యాయస్థానం ఉందయ్యా, నిన్ను రెడ్ బుక్ ఏం చేయలేదు, బ్లూ బుక్ ఏం చేయలేదు, ఏ బుక్ ఏం చేయలేదు. ఓకే, అంత సీరియస్ అయ్యే అంత విధానం అనేది లేదు. ముఖ్యంగా నీ టీ మీ ఉండారు చూసావా, టీడీపీ నుంచి వచ్చిన పెద్ద పెద్ద నాయకుల్ని, మంత్రుల్ని పదవులు ఇచ్చావు చూసావా, రోజా గారు, కొడాలి నాని గారు లాంటి వాళ్ళు బూతులు తిట్టి రాజకీయానికి చీడపురుగులాగా తయారయ్యారు. అట్లాంటి రాజకీయ నాయకులు ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో లేరు. ఎవరు మాట్లాడాలన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుతున్నారు. నువ్వే చూడు, నీ మీడియాలో చూడు, ఎల్లో మీడియా అయినా నువ్వు సాక్షి పంపించినా కానీ ఏది పంపించినా కానీ ఏంటంటే ఈ మీడియా పరంగా వాళ్ళు మాట్లాడే విధానం అనేది బాగుంది. నిన్ను అడిగే క్వశ్చన్లు కూడా విధానం అనేది బాగుంది. సేమ్ నువ్వు కూడా అట్లాగే అడిగితే మాకు హ్యాపీనెస్ అనిపించింది.